Hi guys, welcome to R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే మేము మా పెరట్లో అయితే ఇంకా కొంచెం ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్లో అయితే మేము మిరపనార అయితే పెడుతున్నాము. ఇక్కడ చూడండి, మా డాడీ ఆల్రెడీ వచ్చేసి అయితే ఇక్కడ మిరపనారు పెట్టడానికైతే చిన్న చిన్నగా ఇట్లా తవ్వి ఉంచాడు. ఆ తవ్విన దాంట్లో కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే పెట్టాలన్నమాట. వాటర్ ఆల్రెడీ పోసి నేను వచ్చేసరికి స్టార్ట్ చేసిన అన్నమాట. మా డాడీ అయితే చూడండి ఇక్కడ పెట్టేస్తున్నాడు. ఓకే గాయస్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు. ఇక్కడ మేము పెరట్లో మేము ఆల్రెడీ ఏమేమి పెట్టినాము, కంది చెట్లు పెట్టినాము, బెండ చెట్లు పెట్టినాము, వంకాయ చెట్లు, అలాగే టమాటో చెట్లు, అలిసందలు, చిక్కుడు చెట్లు, ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక వీడియో చేశానండి మా పెరట్లో పెట్టినప్పుడు. ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే అయితే ఒకసారి అయితే వెళ్ళి అయితే చెక్అవుట్ చేయండి మీరైతే కంపల్సరీగా. అంటే మా ఇంట్లో మేము ఏమేం ఏమేం పండించుకుంటాము అనేది చూపిస్తున్నాను చూడండి మీరైతే. ఇవైతే కొంచెం ప్లేస్ ఉంది అంటే మేము మా ఇంట్లోనే నారు పోసుకున్నాం అన్నమాట. మిరప నారు అయితే పోసుకోవడం జరిగింది. నారు పోసిన తర్వాత ఒక టూ మంత్స్ ఏమో అవుతుంది అనుకుంటండి. ఆ టూ మంత్స్ నుంచి అంటే వర్షాలే పెడు పడుతున్నాయి కదా కంటిన్యూస్గా, అది నారైతే సరిగా పెరగట్లేదు. ఆ పెరగకపోవడం వల్ల నార అనేది చాలా చిన్నగా ఉంది, ఒక జానడు ఉందన్నమాట. కాకపోతే అది పెట్టిన తర్వాతనైనా కొంచెం గ్రోత్ వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ మిరపనార అయితే పెట్టేస్తున్నాము. ఇక్కడ కనిపిస్తుంది మీకు చూపిస్తున్న చెట్లు అలసంద చెట్లు అండి. ఇవి కూడా చాలా వరకు అంటే మొత్తం పూత ఉందండి, చెట్ల పైన పూత ఉంది కానీ కాపు అయితే లేదు. అంటే వర్షాలకి ఆ పూత మొత్తం కిందనే రాలిపోతుంది. చెట్టుకు ఒక్కటి అట్లా ఉన్నాయి, కొన్ని కొన్ని చెట్లకు ఆ ఒక్క కాయ కూడా లేదన్నమాట. ఇవైతే కర్రీ అయితే చాలా బాగుంటుంది అలసందలు. అంటే ఇంట్లో పెంచుకున్నవి అయితే మంచిగా ఉంటాయి కర్రీ, బయట కొన్నవి అయితే అంత టేస్ట్ అనిపించదు. మేమైతే బయట ఒక టూ త్రీ టైమ్స్ తీసుకున్నామండి ఈ మధ్యలోనే, కాకపోతే టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా అప్పటి నుంచి అసలు తీసుకోవట్లేదు కూడా. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం మా పెరట్లో ఉన్న ఇది కంది చేనండి, కంది చెట్లు. ఇది పెట్టినప్పుడు కూడా వీడియో చేశాను నేను, చూపించాను కూడా. ఎంత బాగా పెరిగిందో చూడండి, చాలా బాగా గ్రోత్ వచ్చింది కదండి. ఇదైతే వర్షాలకైతే ఏమైతే ఎఫెక్ట్ పడడం లేదు, ఇంకా అయితే ఇప్పటికైతే బాగానే గ్రోత్ వస్తుంది చూడండి. చాలా బాగా పెరిగింది, మొత్తం నా హైట్ వరకు వచ్చింది ఆల్మోస్ట్గా అయితే. ఇంకా కొంచెం అయితే ఇంకొన్ని డేస్ అయితే నన్ను మించిపోతుంది అన్నమాట, అంత హైట్ వచ్చింది, చాలా బాగా గ్రోత్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది అయితే ఇదైతే దోస చెట్టు అండి. ఈ దోస చెట్లు కూడా మేము మా ఇంట్లో పెట్టుకుంటాము. ఒక ఫోర్ చెట్లు అట్లా పెట్టాను గింజలు. అవి పెడితే కొన్ని అయితే పుట్టలేదు, కొన్ని పుట్టినాయి, పుట్టి మంచిగా గ్రోత్ వస్తున్నాయి చూడండి. ఇవి మంచిగా, ఇది పబ్బు దోశ అంటారండి.
ఇవి దోశ దోశలో కూడా చాలా రకాలు ఉంటాయి కదా. ఇవి పబ్బు దోశ అంటారు. పబ్బు దోశ అంటే మనం కట్టే వేస్తాం కదా, దానికి పారి కాస్తుంది అన్నమాట. పబ్బు అంటాం మేమైతే పబ్బు దోశ. ఇక్కడ కనిపిస్తుంది మునగ చెట్టు. కొన్ని గింజలు పెడితే అయితే ఒక్కొక్క ఒకటే గింజ మొలకొచ్చిందన్నమాట. ఇక్కడైతే కనిపిస్తున్నాయి మొత్తం వంకాయ చెట్లు అండి. వంకాయ చెట్లు పెట్టేశాము. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం ఇదేనండి మిరపనారు. చూడండి ఎలా ఉందో, మొత్తం చనిపోతుంది వర్షాలకి, మొత్తం రెడ్గా కనిపిస్తుంది కదా చూడండి. ఇది మొత్తం చాలా బాగా పుట్టిందండి, కానీ మొత్తం చనిపోయింది. అక్కడక్కడ కొన్ని ఉంటాయి ఇంకా, ఇవి కూడా చనిపోతాయి అని చెప్పేసి అయితే పీక్ అయితే ఇంకా నా నాటు పెట్టేస్తున్నాము వీటినైతే. దీని పక్కనే టమాటో ఉందండి. టమాటో నారు కూడా చూడండి మీరు ఎలా ఉందో. ఇది కూడా మొత్తం చనిపోతుంది. అసలు వర్షాలకి ఏది ఈ సంవత్సరం అయితే సరిగా లేదు చూడండి. ఇవి కూడా మేము పెట్టేసినాము ఆల్రెడీ టమాటో చెట్లు కూడా. టమాటో నారు కూడా పోస్తే పుట్టింది. ఇది చిన్న చిన్న టమాటోస్ అండి, పెద్ద పెద్ద టమాటోస్ ఉంటాయి హైబ్రిడ్. అవి పోసాము నారు. కాకపోతే కానీ ఒక్క చెట్టు కూడా పుట్టలేదు వర్షాలకి. అది పెట్టి నెక్స్ట్ డే నుండి వర్షాలు ఎక్కువగా పడడం వల్ల అయితే అవి పుట్టలేదు. అవి మీకు చూపిద్దామని చాలా ట్రై చేశాను, గింజలు కూడా అసలు దొరకలేదు. ఇంక ఇవి చిన్న టమాటోస్ అయితే నారు పోసి అవి పెట్టేసాము ఆల్రెడీ. మనం మిరప చెట్లైనా టమాటో చెట్లైనా పెట్టుకునేటప్పుడు ఇలా తవ్వుకుంటాం కదా, తవ్వుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసి పెట్టుకోవాలండి. ఎప్పుడైనా వాటర్ వేసి పెట్టుకోవడం వల్ల చెట్టు అనేది కొంచెం ఎక్కువ వాడిపోకుండా వాటర్ ఉంటుంది కాబట్టి, తడిగా ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది అన్నమాట, వాడిపోదు తొందరగా. నేను ఇక్కడ అదే చేస్తున్నాను, వాటర్ పోస్తున్నాను చూడండి. మా డాడీ ఆల్రెడీ తవ్వేశాడు కాబట్టి నేను వాటర్ పోసి నేను కూడా పెడతాను ఇక్కడైతే. మిర్చికి అయితే చాలా రేట్ అండి. ఒక పావు కిలో అంటారు కదా, పావు కిలోకి ట్వంటీ రూపీస్ ఏమో అనుకుంటాను, ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అంత కాస్ట్ ఉంది వెజిటేబుల్స్కి అయితే. మనం బయట కొనడానికి అస్సలు లేదు. కాకపోతే మనకి ఇంట్లో లేనప్పుడు కంపల్సరీ ఇంకా వండుకోవడానికి అయితే కొనుక్కోవాలి కదా. ఇక్కడైతే నేను రెండు రెండు చెట్లు అయితే పెడుతున్నాను చూడండి. అంటే సెల్ఫ్గా పెడుతున్నాను, ఒక చేత్తో ఇట్లా వీడియో తీసుకుంటే ఇంకో చేత్తో పెడుతున్నాను అన్నమాట. పెట్టడానికి వస్తలేదు, కాకపోతే ఇక్కడైతే పెడుతున్నాను నేను చూడండి. చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు, కాకపోతే మంచిగా గ్రోత్ అవ్వాలి. వర్షాలు లేకుంటే అయితే మంచిగా గ్రోత్ వస్తుంది, వర్షాలు ఉంటే ఇంకా గ్రోత్ పెరగదు. అలాగే దీనికి చాలా వరకు ఇట్లా ఏమంటారు పురుగులు తాకి అట్లా చెట్లన్నీ వాడిపోవడం, ఇట్లా ముడతల్లాగా అవ్వడం, అలా మిరపకైతే చాలా రోగాలు వస్తాయండి. దానికి చాలా వరకు మందులు వేస్తారు బయట అయితే. మనం ఇంట్లో పెంచుకునే వాటికి అంతగానం వేయము, కానీ వేయకపోవడం వల్ల చాలా రోగాలు వస్తాయి. అసలు మిరపకాయలు చా ఎక్కువగా కాయ కాయవన్నమాట. ఇలా మనం మందులు పెస్టిసైడ్స్ అలా ఏమైనా వేస్తేనే బాగా కాపు వస్తాయి. కానీ మేము జస్ట్ న్యాచురల్గానే పెంచుదాం అనుకుంటున్నాము. చూడాలి ఇంకా ఎలా అవుతుందో. లాస్ట్ ఇయర్లో అయితే అసలు మిరప ఒక్క చాలా వరకు పెట్టాము. ఆ పెట్టినా కూడా అసలు చాలా వరకు ఆ మొత్తం అన్నీ ముడత ఇట్లా వచ్చిపోయి అన్నీ ఇట్లా ఆకులు ఉంటాయి కదా, అవన్నీ గుంజుకొచ్చి అసలు కాయలే కాయలేదు, మొత్తం వేస్ట్ అయిపోయినాయి. కాకపోతే దా వాటికి ఎలాంటిది కూడా మందులు అయితే మేము వాడలేదు, అలాగే ఉంచాము. ఏడనన్నా చెట్టుకొకటి రెండు కాయలు ఉంటే అలా తెంపేసి అయితే వండుకున్నాము కర్రీస్లోకి అయితే మేము. కానీ ఈసారి ఏమో చూడాలి, మా డాడీ ఏమైనా మందులు వేస్తాడా లేదంటే ఇంట్లో వాళ్ళైతే మా డాడీ మా అమ్మ అయితే అసలు వినరన్నమాట. ఇలా మందులు వాడినే మనం తినద్దు, అది మంచిది కాదు హెల్త్కి అంటే అసలే వినరు. మరి మందులు వేయకుండా అవి ఎట్లా పెరుగుతాయి అని అంటారు అన్నమాట. కానీ మనం చెప్తే వాళ్ళు అసలు వినరు. అంటే వాళ్ళకి అది అలవాటైపోయింది ఇంకా మందులు వేయడం, మందులు కొట్టడం. అలా న్యాచురల్గా పండించినవే మనం తినాలి. కాకపోతే వాళ్ళు వినరు మనం చెప్తే అయితే. నేనైతే ఎప్పుడైనా చెప్తాను మా ఇంట్లో అలా వేసిన అసలు తినద్దు, మనం జస్ట్ మనం ఇంట్లో పండించుకునేవే తినాలి. ఇంకా మనం బయట కొనుక్కునే దానికి మనం పండించుకునే తేడా ఏముంది అని అయితే చెప్తాను. ఇక్కడ పెట్టడం అయితే ఆల్రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఇదైతే ఆ చెట్టు అండి, మనం తోటకూరలో వేసుకుంటాం కదా ఆ ఎంటాకు చెట్టు, అది వేస్తే తోటకూర చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మీకు ఆల్రెడీ చూపించాను. ఇది వంకాయ చెట్లు. ఈ వంకాయలు అయితే చాలా పెద్ద సైజులో వస్తాయి. కాపుకు వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్నది ఇవి టమాటో చెట్లు. ఆల్రెడీ చెప్పాను కదా, ఇవి టమాటో చెట్లు అయితే ఆల్రెడీ పెట్టేసినాం. కానీ ఇంకా చిన్నగానే ఉన్నాయి, ఇంకా గ్రోత్ అయితే ఎక్కువ అవ్వలేదు. ఇక్కడ కనిపిస్తున్నాయి బీర చెట్లు అండి. బీర చెట్లు చూసారు కదా, మంచిగానే గ్రోత్ వస్తున్నాయి. అంటే ఇంతకుముందు దీనికంటే ముందు కూడా నేను బీర చెట్లు మా ఇంటి వెనకాల బ్యాక్ సైడ్లో పెట్టాను. అవి ఆల్రెడీ కాయలు కాస్తున్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇలా ఎండింగ్లో, ఈ వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను చూడండి. ఇవైతే మంచిగా గ్రోత్ వస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది ఇది ఒక టమాటా చెట్టు అండి, అదే పెరిగింది. అది పెరిగితే వేరే దగ్గర పెరిగితే తీసుకొచ్చి అయితే నేను అక్కడ పెట్టాను. ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం ఇక్కడ ఇది బంతి చెట్లు అండి. బంతి చెట్లు నేను నారు పోసాను. అంటే అక్కడ చేనులో నారు పోస్తే అవి పీక్కొచ్చి అయితే ఇక్కడ పెట్టాను అన్నమాట. ఇంటి దగ్గర కొన్ని చెట్లు అయితే ఇంకా అక్కడ కూడా చేనులో కూడా పెట్టాలి. కాకపోతే కానీ నాకు కొంచెం కన్ను ప్రాబ్లం ఉండడం వల్ల ఇంకా అక్కడికి చేనుకి అసలు వెళ్ళట్లేదు, చెట్లు కూడా పెట్టట్లేదు. ఇక్కడ కనిపిస్తున్నాయి మీరు చూస్తున్నారు కదా, ఇవైతే మొత్తం గోరుచిక్కుడుకాయల చెట్లన్నీ, గోరుచిక్కుడు చెట్లు. ఇవైతే మంచిగా గ్రోత్ వస్తున్నాయి. ఇవి పెట్టి ఒక వన్ మంత్ అవుతుంది అనుకుంటా దగ్గర దగ్గర. మంచిగా గ్రోత్ వస్తున్నాయి. కానీ వర్షాలకి మొత్తం పురుగులు ఆకులు తినడం ఇట్లా చనిపోవడం అయితే జరుగుతుంది చూడండి. కొన్ని చెట్లు చనిపోయినాయి, కొన్ని చెట్లు మంచిగానే ఉన్నాయి. ఇవి కాస్తే సరిపోతుంది మన ఇంట్లో ఇంట్లోకి అయితే. ఇక్కడ కనిపిస్తుంది అయితే ఇది ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు మా ఇంటి దగ్గర ఇంతకు ముందు కూడా పెట్టాము. కాకపోతే అవి అసలు కాయలు కూడా కాయలేదు. ఇదైనా కాస్తుందో లేదో చూడాలి. ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం అయితే బెండ చెట్లు. ఇవి లాస్ట్ ఇయర్లో పెట్టినప్పుడు గింజలు పడి వాటికి అవే పుట్టిన చెట్లు అన్నమాట. జస్ట్ న్యాచురల్గా మనం పెట్టకుండా పుట్టినవి. చూడండి, ఇవి కూడా బాగానే ఉన్నాయి. వీటికి వెనకాల కనిపిస్తున్నాయి మొత్తం చిక్కుడు చెట్లు అండి. ఈ చిక్కుడు చెట్లలో కొన్ని అయితే ముందు కాసేవి ఉన్నాయి, కొన్ని ఏమో కొన్ని దసరాకి కొన్ని సంక్రాంతి కాసే చెట్లు ఉన్నాయి చిక్కుడు చెట్లలో. ఇక్కడ కనిపిస్తున్న బెండ చెట్లు మొత్తం అయితే ఇవి మేము పెట్టినాయండి, మేము పెట్టుకున్న చెట్లు అన్నమాట. వాటికి అవి పుట్టినవి కాదు. ఇక్కడ చూడండి ఎంత బాగా గ్రోత్ వచ్చినాయో. బెండకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు ఇంకా ప్రస్తుతానికైతే, మంచిగా కాపు వస్తున్నాయి. ఇంకా రోజు డే బై డే బెండకాయల కూరనే అవుతుంది మా ఇంట్లో అయితే. ఇంకా ఇవే కాస్తున్నాయి, ఇంకా ఇవైతే కాయడం లేదు. అలసందలు కాసేవి, కాకపోతే అవి పూత ఆగడం లేదు కాబట్టి అవి కాయలు అసలు వస్తలేవు. చూస్తున్నారు కదా, ఇదేనండి మా పెరడైతే. మీకు ఆల్రెడీ చూపించాను ఇంతకుముందు కూడా, ఇప్పుడు మళ్ళీ చూ చూపిస్తున్నాను చూడండి. మొత్తం గ్రీనరీతో నిండిపోయింది కదండి, చాలా బాగుంది. అంటే ఇంక మనం పెట్టిన చెట్లు ఇంకా టమాటో, ఇలాగే బెండ బెండ చెట్లు ఆల్రెడీ ఉన్నాయి కదా, మిర్చి, వంకాయ, ఇవి ఇంకా గ్రోత్ అయ్యి ఇంకా మంచిగా వస్తే ఇంకా బాగా కనిపిస్తుంది మొత్తం పెరడైతే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో గ్రీనరీగా. మీరు కూడా మీ ఇంటి ప్లేస్లో కొంచెం ప్లేస్ ఉన్నా సరే కొన్ని చెట్లైనా పెట్టుకోండి. జస్ట్ న్యాచురల్గా ఏవి యూజ్ చేయకుండా పండించుకొని తినండి, అప్పుడే హెల్త్ బాగుంటుంది. హెల్త్ బాగుంటేనే మనకి అన్నీ ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ హెల్తేనండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది ఈవినింగ్ టైంలో కాబట్టి కొంచెం అంతగా కనిపించడం లేదు. ఇది మీకు చెప్పాను కదా, ఇదేనండి బీర చెట్లు. ఆల్రెడీ నేను అంటే ఫస్ట్లోనే మనకు రెయిన్ సీజన్ వర్షాకాలం స్టార్టింగ్లోనే పెట్టానన్నమాట ఈ చెట్లు. ఈ చెట్లు అయితే మంచిగా పెరిగి మంచిగా కాపు వస్తున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి కాయలు అయితే. ఇవి గింజలు అయితే కొన్ని తెచ్చిన అంటే కొనుక్కున్న చెట్లు అన్నమాట, కొని పెట్టినవి గింజలు కొన్నాము, అవి పెట్టినామన్నమాట. మంచిగా కాస్తున్నాయి కాయలు అయితే చూడండి. ఇక్కడ మా ఇంట్లో పెట్టేవి అయితే కొన్ని అయితే ఇంట్లో మనం లాస్ట్ ఇయర్ పెట్టుకుంటే ఈ ఇయర్కి దాచుకొని అలా పెట్టుకుంటాం కదా, అలా పెట్టిన కొన్ని చెట్లు ఉన్నాయి. కొన్ని అయితే కొన్ని గింజలు లేనివి మనం మార్కెట్లో కొనుకొచ్చుకొని పెట్టుకున్న గింజలు ఉన్నాయి అన్నమాట. ఆ గింజలన్నీ కూడా ఇందులో దాచి పెడతాను నేను. చూస్తున్నారు కదా, ఇందులో అన్నీ చాలా వరకు ప్యాకెట్స్ ఉన్నాయి. ఓకే అండి, ఈ వీడియో ఇంతే. Thanks for the watching.